Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో ఇంకా తమ్ముడు వాళ్ళు రీసెంట్గా మా ఇంటికి వచ్చినారనమాట. ఇంకా ఆ రోజు మేము ఎక్కడెక్కడ తిరిగాము, ఏం చేసాము అనేది ఈ వీడియోలో మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే ఎప్పటిలాగే మీ సపోర్ట్ అందివ్వండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ఫస్ట్గా తమ్ముడు వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. యాక్చువల్గా జరిగింది ఏంటంటే చెల్లి ఇన్వైట్ చేసింది నాకన్నా ముందే తమ్ముడు వాళ్ళని. కానీ సడన్గా చెల్లికి ఇంకా టైఫాయిడ్ ఫీవర్ అయితే ఇంకొచ్చిందనమాట. చాలా వీక్ అయిపోయింది చెల్లి కూడాను. ఇంకా చేసేది ఏం లేక టూ డేస్ హాలిడేస్ ఉంది, ఇంక తమ్ముడికి వేస్ట్ అయిపోతుంది అన్నట్టు నేనైతే ఇన్వైట్ చేశాను. మా ఇంటికి వచ్చిన్నారు. ఇంకా చాలా అనుకుంటాం కదా, ఇంక వాళ్ళు వచ్చినప్పుడు ఇలా చేయాలి అలా చేయాలి అనేసి ఇంకా మనకు అసలు టైం సరిపోదు. ప్లస్ మనకు వాళ్ళు వచ్చిన ఎక్సైట్మెంట్లో ఏం చేస్తున్నాం అని కూడా అర్థం కాదు. నా విషయానికి వస్తే అలానే జరిగింది. చాలా అనుకున్నాను కానీ ఏం చేయలేకపోయాను. But it's okay. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇంకా అర్ధగిరికి వెళ్ళామన్నమాట. అర్ధగిరికి ఎప్పుడు వచ్చినా తమ్ముడు చిత్తూరుకి అర్ధగిరికి వెళ్లకుండా మాత్రం అస్సలు ఉండడు. ఇంకా అర్ధగిరికి వెళ్ళి అక్కడ దర్శనమైన తర్వాత ఇంకా అప్పుడు కాణిపాకంలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా చెల్లి అయితే ఇటు నుంచి ఇట్టే రండి, ఇంకా టైం ఉంది కదా, మధ్యాహ్నం భోజనం చేసుకొని పోదాం అందరం కలిసి అన్నట్టు చెప్పింది. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చి కాసేపు అక్కడ చిల్లయ్యి ఇంకా చెల్లి వాళ్ళ బావి కాడికి అయితే వచ్చాము. ఇంకా చెల్లి వాళ్ళు అయితే ఇంకా కోళ్ళ ఫారం అనేది కడుతున్నారనమాట. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్స్ జరుగుతుంది కొన్ని కొన్ని పనులు. ఇంకా ఓపెనింగ్కి నేను వెళ్ళినప్పుడు కంపల్సరీ వీడియో తీసి అనేది పెడతాను. ఇక్కడ మా తమ్ముడు మా కోసం ఒక చిన్న సాహసం చేస్తున్నాడు అనమాట. పాపం వాడికి చెట్టు ఎక్కడం రాకపోయినా ఇలా నిచ్చెనేసుకొని మరి టెంకాయ చెట్టు ఎక్కి ఎర్నీళ్ళకాయలు అయితే కోస్తున్నాడు. ఆ రోజు అయితే ఎండ విపరీతంగా ఉంది. ఇంకా సరే అన్నట్టు తమ్ముడు ఒక రెండు కాయలేమో కోసాడు. ఇంకా వాడికి బ్యాక్ పెయిన్ వచ్చేసింది అనేసి దిగేశాడు. తర్వాత మా వారు ఎక్కారనమాట. మా వారు కూడా ఎక్కి ఒకటో రెండో కాయలు కోసేసి ఆయన వల్ల కూడా కాదు అనేసి దిగేశారు. ఇలా ఫ్యామిలీ టైం గెట్ టుగెదర్ కలిసినప్పుడు, ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినప్పుడు ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది కదా మనకి. ఎంత బాధ ఉన్నా స్ట్రెస్ ఉన్నా ఇంకా కాసేపు అయినా కనీసం ఒక గంట రెండు గంటలైనా అవన్నీ మర్చిపోయి ఇలా ఎంజాయ్ చేస్తే అదొక ఫీలింగే వేరు కదా. ఇంకా అక్కడ కాసేపు అలా టెంకాయలు కోసి ఎర్నీళ్ళు తాగాక మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు అయితే చెనక్కాయ చెట్లు వేసినారనమాట చేనులో. ఇంకా ఎలా ఉన్నాయి కాయలు ఏంటి అనేసి అయితే నేను కూడా ఒక చెట్టు అయితే పీక్ అయితే చూశాను. పర్లేదు, కాయలు అయితే మరీ అంత ఎక్కువ ఉందని చెప్పలేను కానీ బట్ బాగానే వచ్చాయి. ఇంకా ఇంటికి వచ్చేసాము. చెల్లి ఆ రోజు మా కోసం ఏమేమి చేసింది అనేది కూడా చూపిస్తాను. ఇంకా వస్తూ కొద్దిగా స్వీట్స్, ఇంకా అరటిపళ్ళు, ఇంకా మిక్చర్ తెచ్చామన్నమాట. ఇంకా మా కోసం మా చెల్లి ఆ రోజు మునక్కాయ మామిడికాయ సాంబార్ చేసింది, బోండాలు చేసింది, అన్నము రసం కూడా పెట్టింది. పాపం ఫీవర్లో కూడా ఇవన్నీ మా కోసం చేసింది. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా ఫస్ట్ టైం కదా రావడం అన్నట్టు ఇంకా అందరం లంచ్ చేసిన తర్వాత నేను ఇంకా సామాన్లు ఉన్నవన్నీ కూడా కడిగి అయితే బోలిచ్చేసాను. ఇంకా చెల్లి మళ్ళీ వచ్చి చేసుకోలేదు కాబట్టి ఇంక ఇప్పుడు అందరం కలిసి కాణిపాకంకి అయితే వెళ్తున్నాం అనమాట.
మెయిన్ కాణిపాకం బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు అన్ని బ్రహ్మోత్సవాలకి వెళ్ళలేకపోయినా కూడా కనీసం మేము రథోత్సవానికి ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి పుష్పపల్లికి మాత్రం పోవడానికి అయితే ట్రై చేస్తున్నాము. మేము ఈసారి అయితే రథోత్సవానికి అయితే వచ్చాము. అది కూడా తమ్ముడికి పెళ్ళైన తర్వాత కొత్త కపుల్స్తో అయితే వచ్చాము. ఇంకా మాకు పార్కింగ్ చేయడానికి అసలు ప్లేసే దొరకలేదు. బ్రహ్మోత్సవాలు వచ్చాయంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఇటు సైడ్ ఈ వీధుల్లో కూడా మనం మామూలు టైంలో వస్తే ఇంకా ఇది అంగళ్ళు అయితే ఉండవన్నమాట. ఇక్కడైతే విపరీతంగా అంగళ్ళు కూడా పెట్టేశారు. మెయిన్ ఒక రీజన్ ఏంటంటే ఇంకా మా వారు మా బాబు అయితే గుండు చేయించుకుంటున్నారనమాట. అదొక మెయిన్ రీజన్ కూడా చెప్పచ్చు. ఇంకా అదే రోజు ఇంకా వాళ్ళు కూడా గుండు చేయించేసుకొని ఇంకా స్నానాలు అన్నీ చేసుకున్న తర్వాత మేము వెళ్ళేలోపే రథం అక్కడి నుంచి ఇంకా ఊరు లోపలికైతే తీసుకుని వెళ్ళిపోయారనమాట. చాలా బాధ వేసింది నాకైతే. ప్రతి సంవత్సరం రథం రాక లాగక ముందే మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కాణిపాకంలో పెడతారనమాట. రథాన్ని అక్కడే డెకరేషన్ చేసి అయితే పెడతారు. అదొకటి మిస్ చేసాము. ఇంకా వీధుల్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను బొరుగులు, మిరియాలు, కర్పూరం అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఒకటి ఏం నమ్ముతారంటే మనం ఒంట్లో ఉన్న పులిపిర్లు కానీ అటువంటివి ఏదైనా రథోత్సవానికి వచ్చి ఇలా మిరియాలు బొరుగులు చల్లితే అవన్నీ తగ్గిపోతాయి అనేసి అయితే చెప్తారు. ఇంకా మేము రథోత్సవాన్ని ఇంకా ఊర్లో వెళ్ళి చూడలేము కాబట్టి రథం రిటర్న్ వచ్చే
రథాన్ని రిటర్న్ తెచ్చి పెట్టేలోపు ఇంకా మేము కూడా దర్శనానికి వెళ్ళొచ్చేసాము. ఇంకా చాలాసేపు స్టక్ అయిపోయామన్నమాట. బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్ళలేము అన్న ఒక విషయం అయితే మాకు అర్థమైంది. ఇంకా రథోత్సవాన్ని ఇంకా ఇంకా చూడలేమేమో అనుకున్నాము. ఇంకా మేము దర్శనానికి వెళ్ళొచ్చేలోపు రథాన్ని కూడా కళ్ళారా వీక్షించి ఇంక ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అస్సలు షాపింగ్ ఏం చేయలేదు నిజం చెప్పాలంటే. ఇంకా పుష్పపల్లికి వస్తాం కదా అప్పుడు తీసుకుందాము అన్నట్టు వెళ్ళిపోతున్నాము. ఇంకా తమ్ముడు వాళ్ళు అయితే బండి తీసుకొని అటు నుంచి వచ్చామని చెప్పాము. ఇటు సైడ్ అయితే చాలా జనాలు ఉన్నారు. మనకి వెళ్ళడానికి కూడా ఇంకా బండిలో వీలవదు అన్నట్టు ఇంకా బస్ స్టాండ్ వైపు అయితే వచ్చేయమన్నాము. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, మేము కూడా మా ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంకో మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. Take care, bye.